పేదల సంక్షేమమే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతమని భీమిలి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు అన్నారు. సంక్షేమ పథకాలకు పెద్దన్న అన్న నందమూరి తారక రామారావు అని, ఆయన అడుగుజాడల్లో చంద్రబాబు నడుస్తున్నారని పద్మనాభం మండలం చిన్నాపురం, నేరళ్ల వలస, తునివలస, నర్సాపురం గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన సందర్భంగా మాట్లాడుతూ కూటమి అధికారంలోకి వస్తే అభివృద్ధికి పెద్దపీట వేసి సంక్షేమాన్ని విస్మరిస్తామని జగన్మోహన్ రెడ్డి దుష్ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రతి హామీ అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సంతకాలు చేసిన బాండ్ పేపర్ను ప్రతి ఇంటికి ఇస్తున్నామని వివరించారు. ప్రతి గ్రామంలో ప్రజలు చూపిస్తున్న ఆదరణ తమను మంత్రముగ్ధుని చేస్తుందని గంటా అన్నారు. టీడీపీకి అత్యధిక మెజారిటీ ఇచ్చిన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా ఎంపిక చేసి అభివృద్ధిలో నెంబర్ 1 చేస్తానని ప్రకటించారు. ఈ 5 ఏళ్లలో అడుగు అభివృద్ధి కూడా జరగలేదని, 2014-19 మధ్య జరిగిన అభివృద్ధితో పోల్చి చూసుకుని ఎవరికి ఓటు వేయాలో నిర్ణయించుకోవాలన్నారు. ఎంపీ అభ్యర్థి శ్రీభరత్కు, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తనకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
నిలిచి సూర్యుడినే గెలవలేదురా. న్యాయమైన తీర్పును మీరిన్నారు కదా. రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి.
ఈ ప్రభుత్వానికి మళ్ళీ ఎటువంటి అవకాశం ఇవ్వకుండా ఒక అనుభవం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలి. అందుకే ఒక పక్క భారతీయ జనతా పార్టీ, మరో పక్క janasena పార్టీ, రెండు కూడా తెలుగుదేశంతో కలిసి మొత్తం మూడు పార్టీలు ఉమ్మడి కూటమి అభ్యర్థులుగా పోటీ చేస్తా ఉన్నాం. ఎంపీగా మన సోదరులు భరత్ పోటీ చేస్తా ఉన్నాడు, ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తా ఉన్నాను. రేపు 13వ తారీఖున 2 ఓట్లు ఇస్తారు, రెండు కూడా సైకిల్.
కొయ్యి సత్యనారాయణ, కొయ్య సత్యనారాయణ, కొయ్య అప్పల సత్యనారాయణ, కొయ్య అప్పల సత్యనారాయణ, కొయ్య అప్పల సత్యనారాయణ.
కదిలి రండి తెలుగుదేశ కార్యకర్తల.